ఆడపిల్లలకి ఎందుకు చదువు అని అందరూ చెప్పినప్పటికీ కూడా బాగా మా ముగ్గురు ఆడపిల్లలు ఒక అబ్బాయి అయినప్పటికీ కూడా మమ్మల్ని బాగా అందరినీ చదివించారు. జాబ్ అనేది ఎలా కొట్టాలి, ఎలా ప్రిపరేషన్ అనేది అంతా కూడా మోటివేషన్ అంతా మా భర్తదేనండి. పూర్తిగా ఆయనకే క్రెడిట్ అంత ఇస్తాను. ఈసారి ఈ జాబ్ కొట్టానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అత్తగారి సపోర్టు, మా అమ్మగారి సపోర్టు, మా హస్బెండ్ సపోర్ట్ అండి. నమస్కారం అండి. నా పేరు లక్ష్మి. మాది పెదపింకి గ్రామం, బలిజిపేట మండలం, విజయనగరం జిల్లా. మా నాన్నగారి పేరు తమ్మినాయుడు, మా అమ్మగారి పేరు జానకమ్మ. వాళ్ళు వ్యవసాయం చేస్తారండి. మా ఆయన గారి పేరేమో మహేశ్వరరావు, తను ప్రైవేట్ ఎంప్లాయీగా చేస్తున్నారు. నా క్వాలిఫికేషన్ ఏమో MA BEd TPT. Present school assistant Telugu select అయ్యాను. జిల్లాలో 10వ ర్యాంక్ అండి. నేను 2012లో పీజీ చేశానండి. ముందే బీఈడి అయ్యింది 12కి ముందు. అయితే నాకు ఒకసారి మాత్రం తెలుగు వైపు వెళ్ళమని సజెషన్ ఇవ్వడంతో పీజీ చేసి 2012లోనే నేను ఫస్ట్ టైం అటెంప్ట్ చేశాను. అటెంప్ట్ చేసేటప్పుడు ఏమంటే మాకు సిలబస్ మారడం వల్ల నాకు ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ప్రిపరేషన్లో డల్ అనిపించి రీచ్ అవ్వలేకపోయాను. కానీ 2014 DSCకి చాలా ఎక్కువ ప్రిపరేషన్ అనేది చాలా హార్డ్గా ఇచ్చాను, ఎక్కువ ఇచ్చాను. కానీ అప్పుడు కూడా నాకు ఆ హార్డ్ వర్క్ అనేది పని అంటే తక్కువేమో అనిపించి రీచ్ అవ్వలేకపోయాను. ఆ తర్వాత పెళ్ళి తర్వాత ప్రిపరేషన్ అనేది కొంచెం తగ్గినప్పటికీ కూడా ఆ మోటివేషన్తో మా నాన్నగారు ఎంతైతే కష్టపడి చదివించి నాకు జాబ్ అనేది రావడం ఎంత అంటే ఒక చదువుకున్న అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా చదువు అనేది ఎంత ముఖ్యమో, వాళ్ళ జీవితం బాగుండడానికి పేరెంట్స్ అనేవాళ్ళు ఎంత మనకి ఎంకరేజ్ చేస్తారనేది మా తల్లిదండ్రులు అంత బాగా చేశారండి. ఆడపిల్లలకి ఎందుకు చదువు అని అందరూ చెప్పినప్పటికీ కూడా బాగా మా ముగ్గురు ఆడపిల్లలు ఒక అబ్బాయి అయినప్పటికీ కూడా మమ్మల్ని బాగా అందరినీ చదివించారు. అందులో నన్ను మా అన్నయ్యని ఇంకా ఎక్కువ క్వాలిఫికేషన్తో చదివించారు. కాకపోతే ఒకటే బాధ అండి, మా నాన్నగారు ఉండేటప్పుడు నేను అది అంటే జాబ్ అనేది రీచ్ అవ్వలేకపోయాను. మా నాన్నగారు 2019లో ఎక్స్పైర్ అయ్యారు. కానీ మాకు మ్యారేజ్ అయిన తర్వాత ఒక ప్రైవేట్ ఎంప్లాయీకి ఎంత బాధ ఉంటుందో మా వారు ఎక్స్ప్రెస్ చేస్తూ అసలు నేను జాబ్ అనేది ఎలా కొట్టాలి, ఎలా ప్రిపరేషన్ అనేది అంతా కూడా మోటివేషన్ అంతా మా భర్తదేనండి. పూర్తిగా ఆయనకే క్రెడిట్ అంత ఇస్తాను. ఈసారి ఈ జాబ్ కొట్టానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అత్తగారి సపోర్టు, మా అమ్మగారి సపోర్టు, మా హస్బెండ్ సపోర్ట్ అండి. ఫుల్గా అనమాట. 1 ఇయర్ అంటే నేను అప్పటి నుండి చదువుతూనే ఉన్నాను. 2018 నుంచి కూడా చదువుతూనే ఉన్నప్పటికీ కూడా 1 ఇయర్ బ్యాక్ నుంచి పూర్తి ఫ్యామిలీని అంతా విడిచిపెట్టి బయటికి వెళ్ళి ఆ పిల్లలు ఎలా ఉన్నారు, ఇంటి దగ్గర ఎలా ఉందని కూడా పట్టించుకోకుండా మా వారు అంత బాగా పిల్లలకి అందరికీ చూసుకున్నారు.
నేను కూడా అంతే దీనికి హార్డ్ వర్క్ చేశానండి. కంపల్సరీగా రోజుకి 5, 5.5 మాత్రమే నిద్రపోయేదాన్ని. నైట్ 11 వరకు చదివేదాన్ని. మార్నింగ్ ఎగ్జాక్ట్ 4 అంటే 4. ఇన్ కేస్ నేను నైట్ 9, 9:30కి నిద్ర వచ్చిన పడుకున్నా మళ్ళీ 2:30, 3 అయ్యేసరికి ఎగ్జాక్ట్గా మళ్ళీ లేచేదాన్ని. అది మాత్రం ఎక్కడా కూడా మిస్ చేసుకోలేదు. ఈ 1 ఇయర్లో ఏదైనా లాంగ్ ప్రిపరేషన్ చేయకుండా రాదు. బుక్స్ అని కూడా ఇవే చదవాలి, అదే చదవాలి అని రూల్ కూడా లేదండి. మనకి ఏవి నచ్చితే అది చదవచ్చు. అలానే ఆర్డర్ ప్రకారం చదవాలి. ప్రతి ఒక్కటి కూడా క్లారిటీగా చదవాలి. క్లారిటీగా చదువుతూ, హార్డ్ వర్క్ చేస్తూ, దాంతోపాటు బిట్ బ్యాంక్స్ చేస్తూ, ఎగ్జామ్స్ రాస్తూ చేస్తే ఏజ్ అనేది ఎంత అయినా కూడా, టైం ఎప్పటికైనా కూడా సక్సెస్ అనేది వస్తుందని మాత్రం నా జీవితంలో జరిగింది సార్. ఇది మాత్రం నా జీవితంలో ఒక మరుపురాని విజయం అని నేను అనుకుంటున్నాను. పల్లెటూరులో పెరిగి, పల్లెటూరే, మా అత్తవారు కూడా పల్లెటూరేనండి. అందరూ అనేవారు, అంత చిన్నపిల్లని విడిచిపెట్టి ఎలా చదువుతారు, పెళ్ళయిన తర్వాత చదవడం అనేది జరగని పని అని అనేవాళ్ళు. కానీ నేనైతే పెళ్ళయిన తర్వాత ఏ ఎగ్జామ్ పడినా చదివేదాన్ని, ఇంట్లోనే చదివేదాన్ని. చదవడం అనేది ఎక్కడ అనేది కాదు, మనం టైం అనేది సెట్ చేసుకునే బట్టే ఉంటుంది. ఫ్యామిలీ ఎంత ఉన్నాయి కానీ బయట వాళ్ళ మాటలు అవన్నీ పట్టించుకోవద్దు. మనం ఒక ఎయిమ్ మీద ఉన్నాం కాబట్టి దాని గురించి మనం ఆలోచించాలి. బయటికి పంపించడానికి ఇంటి దగ్గర అవ్వనప్పటికీ కూడా ఇంటి దగ్గర మనం ఉండొచ్చి ఒక ప్లాన్ ప్రకారం కూడా మనము ఎగ్జామ్స్ అనేవి ప్రిపేర్ అవ్వచ్చు. అలా సాధించిన వాళ్ళం కూడా చాలామంది ఉన్నాము. అందులో నేను లేకపోవచ్చు, కానీ మా ఫ్రెండ్స్ చాలామంది కూడా ఉన్నారు. ఇంటి దగ్గర ఇగోండి ఇప్పుడు మన బడి సారు క్లాసులు చెప్పడం అవన్నీ చూస్తుంటాం కానీ నేను కూడా ఇంక కోచింగ్కి వెళ్ళక ముందు సార్ క్లాసులు, బాల వ్యాకరణము, చంద్రదర్పణం అనేది ఈశ్వరరావు సార్ చెప్పిన క్లాసులు గట్టి ముందు చూశాను. చూసిన తర్వాత కోచింగ్కి వెళ్ళడం వల్ల నాకు కూడా అర్థమైంది. అలా చూసి ఇంటి దగ్గర సాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు సార్. బడి ఛానల్ అందరూ కూడా లైక్ చేసి షేర్ చేయండి.